idtv మన ఉనికి మన వాణి.
బెట్టింగ్ యాప్ కేసు టాలీవుడ్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. ప్రముఖ యాక్టర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఈ కేసుకు సంబంధించి వార్తల్లో నిలుస్తున్నారు. ఈ వ్యవహారంలో ఇరుక్కున్న బడా స్టార్లు ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్పందిస్తున్నారు. కొందరు విచారణకు హాజరవుతుంటే మరికొందరు తాము చట్ట ప్రకారమే నడుచుకున్నామని, ఈ దందాలో తమ తప్పు లేదని అంటున్నారు. ఇంకొందరేమో ఎప్పుడో ఈ పాపం చేశామని ఒప్పుకుంటూనే ఇప్పుడు ఆ పాపంలో భాగస్వాములం కాలేదని చెప్పుకుంటున్నారు. పోలీసుల దూకుడు చూస్తుంటే ఈ కేసులో ముందు ముందు మరిన్ని సంచలనాలు ఏర్పడడం ఖాయంగా కనిపిస్తుంది. హైదరాబాద్లో నమోదైన బెట్టింగ్ యాప్ల కేసు టాలీవుడ్ స్టార్ల చుట్టూరు తిరుగుతుంది. ఇప్పటికే పోలీసులు ఈ కేసులో పెద్ద పెద్ద స్టార్లతో పాటు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లుగా మంచి పేరు సంపాదించిన టాప్ సెలబ్రిటీలను కార్నర్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. నటిగా, యాంకర్గా, బిగ్ బాస్ ఫేమ్గా గుర్తింపు తెచ్చుకున్న విష్ణుప్రియ ఇప్పటికే పోలీసుల ఎదుట విచారణకు హాజరైంది. తాను బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసిన సంగతిని ఒప్పుకుంది. ఒక్కో యాప్కు లక్షల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నానని ఆమె పోలీసులకు చెప్పినట్లుగా సమాచారం అందుతుంది. తన దగ్గరున్న ఫోన్తోనే బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ వీడియోలు చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినట్లుగా ఆమె పోలీసులకు చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ విషయంలో పూర్తి స్థాయిలో వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు, ఈ వ్యవహారానికి సంబంధించి విష్ణుప్రియ పాత్రను గుర్తించేందుకు వీలుగా విచారణ నిమిత్తం పోలీసులు ఆమె ఫోన్ను స్వాధీనం చేసుకున్నట్లుగా గుసగుసలు జోరుగా వినిపిస్తున్నాయి. ఇక ఈ కేసుకు సంబంధించి విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించిన తీరు సంచలనంగా మారింది. చాలా కాలం కిందట తాను ఓ బెట్టింగ్ యాప్కు ప్రచారం చేసిన సంగతి నిజమే అని అంగీకరించిన ప్రకాష్ రాజ్ ఆ తర్వాత కాలంలో తన ప్రకటనను రెన్యువల్ చేసేందుకు ఒప్పుకోలేదని స్పష్టం చేశారు. అనంతరం తాను గతంలో ప్రచారం చేసిన సంస్థను మరో సంస్థ కొనుక్కుందని చెప్పారు. కొత్తగా కొనుక్కున్న ఆ సంస్థ అప్పుడెప్పుడో తాను నటించిన ప్రకటనను ఈ మధ్య వాడుకున్నట్లుగా తన దృష్టికి వచ్చిందన్నారు. ఆ వెంటనే సదరు సంస్థకు నోటీసులు కూడా పంపించినట్లుగా చెప్పారు. అయితే అప్పుడైనా ఇప్పుడైనా తాను అలాంటి ప్రకటన చేయడం తప్పేనని, ఒకవేళ పోలీసులు విచారణకు పిలిస్తే ఖచ్చితంగా తాను వివరణ ఇస్తానని ప్రకాష్ రాజ్ స్పష్టం చేశారు. ప్రస్తుతానికైతే తాను ఎలాంటి బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడం లేదని స్పష్టం చేశారు. ఈ కేసులో వినిపించిన మరో టాలీవుడ్ బడా స్టార్ పేరు విజయ్ దేవరకొండ. ఈ విషయంపై ఆయన టీం స్పందించింది. విజయ్ దేవరకొండ ఎలాంటి తప్పు చేయలేదని ప్రకటించింది. కేవలం స్కిల్ బేస్డ్ గేమ్స్ కి మాత్రమే ఆయన ప్రచారం నిర్వహించారని, ఆయా సంస్థలు చట్ట ప్రకారం సరిగ్గా నియమ నిబంధనలు పాటిస్తున్నాయా లేదా అన్నది తమ టీం క్షుణ్ణంగా పరిశీలించిందని, ఆ తర్వాత విజయ్ దేవరకొండ సదరు సంస్థలకు ప్రకటనలు చేస్తున్నాడని స్పష్టం చేసింది. చట్టవిరుద్ధంగా విజయ్ దేవరకొండ ఎలాంటి ప్రకటనలు చేయడం లేదని తేల్చి చెప్పింది. మరి పోలీసులు ఈ విషయంలో ఎలా స్పందిస్తారన్నది చూడాల్సి ఉంది. మరోవైపు ఈ కేసుకు సంబంధించి వినిపిస్తున్న ఇతర పెద్ద పెద్ద స్టార్లు పోలీసుల విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. వారి విషయంలో పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉండబోతుంది అన్న విషయం కూడా తీవ్ర చర్చనీయాంశంగా అవుతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.